ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So ఈరోజు మనకి కానిస్టేబుల్ పోస్టులకు సంబంధించి ఒక మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. సో త్వరలోనే కానిస్టేబుల్ పోస్టులు భర్తీ చేస్తామని చెప్పి సో ఆంధ్రప్రదేశ్ డీజీపీ ద్వారకా తిరుమలరావు గారు తెలిపారు. సో రాయలసీమ జిల్లాలో ఎస్పీలతో డీజీపీ సమీక్ష అయితే నిర్వహించడం జరిగింది. సో ఈ సందర్భంగా ప్రత్యేకించి త్వరలో కానిస్టేబుల్ పోస్టులను భర్తీ చేస్తామని చెప్పేసి ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఆల్రెడీ చాలామంది కానిస్టేబుల్ పోస్టులు అనేటివి ఎప్పుడు భర్తీ చేస్తారు, సో కానిస్టేబుల్ పోస్టుల కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. అండ్ పోలీస్ శాఖలో కూడా ఒక మంచి నోటిఫికేషన్ అనేది కూడా ఫర్దర్ మళ్ళీ వచ్చేదానికి కూడా అవకాశం అయితే ఉంది. సో ఆల్రెడీ జరిగిన కానిస్టేబుల్ ప్రిలిమ్స్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఇంకా మనకి క్లియరెన్స్ రాలేదు. బట్ అయితే ప్రస్తుతం సో త్వరలోనే కానిస్టేబుల్ పోస్టులకు సంబంధించి భర్తీ అనేది చేస్తామని చెప్పి ఈరోజు ఒక మంచి స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. సో ప్రస్తుతం ఎవరైతే కానిస్టేబుల్ పోస్టుల కోసం చాలా బాగా ప్రిపేర్ అవుతున్నారో సో వాళ్ళందరూ కూడా కొంచెం జాగ్రత్తగా ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. సో ఇంకా ఖచ్చితంగా ఈ ప్రాసెస్ అనేది చాలా వేగంగానే ముందుకు వస్తుంది కాబట్టి సో మీ టైం అయితే ఎక్కడ కూడా వేస్ట్ చేసుకోకండి. సో కానిస్టేబుల్ పోస్టులకు సంబంధించి అండ్ కానిస్టేబుల్కి సంబంధించి మెయిన్స్ సంబంధించి ప్రత్యేకంగా మన యొక్క ఎస్వి అకాడమీలో కానిస్టేబుల్ మెయిన్స్ బ్యాచ్ అనేది కూడా మనం ఖచ్చితంగా అతి త్వరలో స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీకు కానిస్టేబుల్ పోస్టులకు సంబంధించి మెయిన్స్కి సంబంధించి ఏదన్నా మీకు డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ పైన ఇచ్చినటువంటి నెంబర్స్కి కాల్ చేసి మీరు డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. అండ్ డైలీ కరెంట్ అఫైర్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి మన యొక్క వాట్సాప్ ఛానల్ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకి ఈరోజు తాజాగా వచ్చినటువంటి అప్డేటు. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో త్వరలో కానిస్టేబుల్ పోస్టులను భర్తీ చేయడానికి అన్ని విధాలుగా ముందుకెళ్తూ ఉన్నారు కాబట్టి సో అభ్యర్థులందరూ కూడా కొంచెం అలర్ట్గా బాగా ప్రిపరేషన్ పైన ఫోకస్ చేయండి. Okay, so thank you.